సేవా సమితి సత్యసాయి స్కూల్ అనేటువంటి పాఠశాలలో ఆ గొడుగు కింద ఉన్నందుకు ఆయన అంత ఎత్తుకు ఎదిగిండని చెప్పగానే తెలుస్తుంది నాకు. ఎందుకంటే ఆయన పరిచయం చాలా రోజుల నుంచి ఉంది మాకు. కానీ మా సత్యసాయి సేవా సమితికి వచ్చినప్పటి నుంచి మా కార్యక్రమాల్లో అన్నీ ముందుండి పాల్గొంటూ అతను చేసినటువంటి సేవ ఎంతో గొప్పది.
మరి ఆయన చూస్తేనే కనబడుతుంది మంచి ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తిగాను, పనిచేసేటటువంటి దాంట్లో పర్ఫెక్ట్గాను, మరి ఇతరులకి తనబోటి సహోదరి సోదరులకు కూడా మంచి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి దాంట్లో కూడా మంచి వ్యక్తిగా కనబడుతున్నాడు. మరి నిజంగా అది చాలా గొప్పదైనటువంటి విషయము. మరి సార్ గారిని మరి యొక్క కొల్లాపూర్ ఆ, స్పోర్ట్స్లో జరిగినటువంటి సందర్భంలో, ఫిఫ్టీన్ జూ జూబ్లీ జరిగినటువంటి సందర్భంలో మరి సార్ గారు మరి నిజంగా ఎంత యాక్టివ్గా.
కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ సందర్భంగా మనవి చేసేది, ఇక్కడ నుంచి ఆత్మీయ బంధువులు చాలా మంది విచ్చేశారు. వారిలో ఎవరైనా మాట్లాడడానికి ఉంటే సిద్ధంగా ఉండండి. అలాగే ఉపాధ్యాయ వర్గం నుంచి.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు పాపారావు సార్ గారు, మరి ఈ కార్య వేదికపై ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి బంధుమిత్రులు, స్నేహితులు, ఉపాధ్యాయులు, ఆ పాఠశాలలో గతంలో పనిచేసినటువంటి రిటైర్డ్ టీచర్స్, ఆ పాఠశాలలో చదివి దేశ విదేశాల్లో వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి లెజెండ్స్గా ఉన్నటువంటి మరి వారి యొక్క విద్యార్థులు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వేదిక ముందు ఉన్నటువంటి వారి బంధుమిత్రులు, స్నేహితులు.
సమావేశ కారకులు, గెట్ టుగెదర్, రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పరిచినటువంటి మిత్రులు శ్రీనివాసరావు సార్ గారికి thank you, thank you so much sir. అదేవిధంగా happy retirement, your successful journey as a P E T. Sir గురించి అందరూ చెప్పారు. నలభై ఒకటేళ్ల సుదీర్ఘమైనటువంటి ప్రయాణం, అది మామూలుగా కాదు, సక్సెస్ఫుల్ గా నేను.
ఎస్ఎస్సి బ్యాచ్ సత్యసాయి స్కూల్లో పాస్ కావడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి మా క్లాస్మేట్స్ కూడా చాలా పెద్ద మొత్తంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న పార్థసారథి, తర్వాత భరత్, వీళ్ళు నా క్లాస్మేట్స్. సో నేను ప్రస్తుతం పెండ్లవెల్లి బాయ్స్ హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
కొల్లాపూర్ ప్రాంతం నుంచి వచ్చి స్వామి ప్రశాంతి నిలయంలో వేయగలిగిన అంటే ఆ స్వామి ఇచ్చినటువంటి మరి శక్తి, స్వామి ఇచ్చినటువంటి యొక్క ఇది. కాబట్టి ఇక్కడ చివరిగా మా యొక్క అన్నగారు కానీ వదినమ్మలు కానీ నిజంగా నాకు ఎంతో మా కుటుంబంలో నేను చదువుకోవడానికి సహకారం చేశారు. మరి అదేవిధంగా ఇక్కడ ఇంకొక చిన్న అంశం చెప్పాలి. ఒకానొక సందర్భంలో ఫైనాన్షియల్గా మా యొక్క ఫ్యామిలీ పెద్దది, కొద్దిగా ఇబ్బంది పడ్డాము. ఆ సమయంలో మా చిన్నాన్నగారు స్వామిరావు టీచర్, వారు ఫైనాన్షియల్గా సాయం చేశారు. ఈరోజు ఈ ఉద్యోగంలో ఉండడానికి వారు కూడా కారకులైనారు. కాబట్టి మరి ఈ యొక్క నా యొక్క జీవిత అనుభవాలు ఒక్కటి నేను మాత్రం చెప్తున్నాను. నేను నా వృత్తిలో ఒక టైం కమిట్మెంట్ ఉండే. నేను పాఠశాలకు ప్రేయర్కు వెళ్తే పదిహేను నిమిషాల ముందు ఉండేవాడిని. పదిహేను నిమిషాలు కాదు, అర్ధ గంట లేట్గా వచ్చేవాడిని స్కూల్ నుంచి. ఎప్పుడు కూడా నేను ప్రేయర్కు నా జీవితంలో నలభై ఒక్క సంవత్సరాల్లో ఏ నాడు కూడా నేను ప్రేయర్కు పోని టైం లేదు. అది నేను మీకు ఇచ్చేటువంటి మెసేజ్. ఒక వృత్తి చేసినామంటే ప్రతి క్షణం మనకు గవర్నమెంట్ ఎంతో మనకు జీతం ఇస్తుంది. దాన్ని మనం వట్టిగా తీసుకుంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, చూస్తాడు. మనం వట్టిగా తీసుకోవద్దనేటువంటిది నా మనసులో ఉండేటువంటి క్వశ్చన్ నేను వేసుకునేవాడిని. ప్రతిదానికి ఒక లెక్క ఉండాలి, ఆ లెక్కతోనే మనం ముందుకు వెళ్ళాలనేటువంటిది. మరి ఆ విధంగా కమిట్మెంట్తో ఆ రోజులో పనిచేసేటువంటి వాడిని.